నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. గణనీయంగా విస్తరించన్ను మొక్కజొన్న సేద్యం. దేశంలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన తొలి నివేదిక ప్రకారం జూన్ పదమూడు నాటికి అన్ని పంటల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల హెక్టార్ల నుండి పెరిగి ఎనభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల హెక్టార్లలో విస్తరించింది. ఇందులో ముతక ధాన్యాల శ్రేణిలో సజ్జల సేద్యం గణనీయంగా విస్తరించినట్లు తెలుస్తోంది. కాగా మొక్కజొన్న, రాగుల సేద్యం వెనుకబడింది. కర్ణాటకలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం జూన్ పదమూడు నాటికి మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధిలోని ఐదు లక్షల అరవై ఎనిమిది వేల హెక్టార్ల నుండి ఆరు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందలు హెక్టార్లకు విస్తరించింది మరియు పంట సేద్యం జోరందుకున్నది. అంతేకాకుండా మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో ఖరీఫ్ సీజన్ కోసం మొక్కజొన్న విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. మరియు ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని ఏటా, మైనపురి, కన్నోజ్, అలీఘడ్, జహంగీరాబాద్ ప్రాంతాలలో ఈ ఏడాది యాసంగి మొక్కజొన్న సేద్యం ఆకర్షణీయంగా ఉన్నది. కాగా అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు యాభై నుండి యాభై ఐదు వేల బస్తాల కొత్త సరుకు రాబడి కాగా పంతొమ్మిది వందలు నుండి రెండు వేల ఒక వంద లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నీమచ్, చింద్వాడా, ఖండ్వా, ఖర్గోన్ ప్రాంతాలలో ప్రతిరోజు ఎనిమిది నుండి పదివేల బస్తాల సరుకు రాబడి కాగా రెండు వేలు నుండి రెండు వేల నూట యాభై మరియు ఛత్తీస్గఢ్లోని బస్తర్, కొండాగాము, నారాయణ్పూర్ మరియు సరిహద్దులో గల ఒడిషాలో కొత్త సరుకు రాబడి ప్రారంభమై అన్ని మార్కెట్లలో కలిసి సుమారు ఆరు నుండి ఏడు వేల బస్తాల సరుకు రాబడి కాగా రెండు వేల ఒక వంద నుండి రెండు వేల రెండు వందలు ధరతో వ్యాపారమైంది. ఈ ఏడాది పెరిగిన మొక్కజొన్న ఉత్పత్తి స్వేచ్ఛా విపణిలో మద్దతు ధరకు దిగువన చలిస్తున్నప్పటికీ రాబోయే ఖరీఫ్ సీజన్లో మొక్కజొన్న ఉత్పత్తి గణనీయంగా పెరగనున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. తూర్పు భారత్లోని అస్సాం, బెంగాల్, బీహార్, ఝార్ఖండ్ రాష్ట్రాలలో కలిసి ప్రతిరోజు డెబ్బై నుండి డెబ్బై ఐదు వేల బస్తాల మొక్కజొన్న రాబడి అవుతుండగా స్థానిక మార్కెట్లలో నాసి రకం సరుకు పంతొమ్మిది వందలు నుండి రెండు వేలు, నాణ్యమైన సరుకు రెండు వేల ఒక వంద నుండి రెండు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో లోకల్ లూజ్ వ్యాపారమైంది. కర్ణాటకలోని చెల్లకేరి, దావణగెరె, కుస్తగి, బళ్ళారి ప్రాంతాలలో వారంలో నలభై నుండి నలభై ఐదు వేల బస్తాల సరుకు రాబడిపై రెండు వేలు నుండి రెండు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని సాలూరు, పార్వతీపురం, చీపురుపల్లి, విజయనగరం ప్రాంతాలలో రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నూట యాభై, హనుమాన్ జంక్షన్ మరియు మండపేట పౌల్ట్రీ డెలివరీ రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల మూడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
అనంతపురం జిల్లాలో ప్రతిరోజు ఇరవై నుండి ఇరవై ఐదు వేల బస్తాల మొక్కజొన్న రాబడిపై నాణ్యమైన సరుకు రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల మూడు వందలు. తెనాలి, చీరాల, గుంటూరు పరిసర ప్రాంతాల నుండి పదిహేను నుండి పదహారు వేల బస్తాల సరుకు రాబడి కాగా నాణ్యమైన సరుకు రెండు వేల మూడు వందలు, సాధారణ రకం రెండు వేల రెండు వందల యాభై, బెగైన్ బిల్టీ రెండు వేల రెండు వందల డెబ్బై ధరతో వ్యాపారమై నమక్కల్ కోసం రవాణా అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.